నమస్తే, నా పేరు చంద్రమోహన్ రెడ్డి. ఇది మాది కేడిఆర్ ఫార్మ్స్. ఇది వచ్చేసి పోతారం విలేజ్, మూడుచింతలపల్లి మండల్, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్. అంటే టన్నేజ్ ఇప్పుడు లెక్క ఎట్లుంటుంది మనకు, ఎకరాకు వెయ్యి మొక్కలు, మొక్కకు పదిహేను కేజీలు వేసుకున్నా పదిహేను టన్నులు రావచ్చు. అది సీజన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అప్పుడు మన సీజన్ ఈసారి వచ్చింది డిసెంబర్ డిసెంబర్లో డిస్టర్బెన్స్ రెయిన్స్ వచ్చి చాలా వరకు క్రాప్ లాస్ అయ్యారు, ఫ్లవరింగ్ డ్రాప్ అయిపోయి. కొన్ని మేము మా దగ్గర వెదర్ డివైజ్ ఉంది, దాని ద్వారా కూడా మేము మాకు ప్రిడిక్షన్ వస్తుంది. జనరల్గా ఫోర్టీన్ డేస్ ప్రిడిక్షన్ అనేది ఏ యాప్లో అయినా ఉంది. మాకు ఫామ్ లెవెల్లో కూడా మాకు వెదర్ డివైజ్ ఉన్నది కాబట్టి మాకు డిజీజ్ ఫోర్కాస్ట్ కానీ, ఇన్సెక్ట్ డెవలప్మెంట్ ఫోర్కాస్ట్ కానీ, మళ్ళీ వర్షాలు వచ్చేది అని తెలుసుకుంటుంది, మేము తెలుసుకుంటాం దాని ద్వారా. దాని ద్వారా మాకు కొద్దిగా మేము ముందస్తు ప్రివెంటివ్ స్ప్రేలు చేస్తాం కాబట్టి కొద్దిగా డ్యామేజ్ తగ్గించుకోగలిగినాం మేము. దాని ద్వారా మాకు వాటర్ మాయిశ్చర్స్ ఉన్నాయి. అందులో వాటర్ మాయిశ్చర్ సెన్సార్స్ వలన మాకు వాటర్ ఎంత ఇవ్వాలనేది మాకు ఖచ్చితంగా తెలుస్తుంది మాకు ఇప్పుడు. దాని ద్వారా మాకు వాటర్ ఇవ్వడం తగ్గింది, ఇప్పుడు పెరగలేదు కానీ తగ్గింది. సాయిల్ సెన్సార్స్ ప్రకారం చూసుకుంటే ఆ నేలకు ఎంత అవసరమో అంతనే ఇవ్వచ్చు మనం. ఇప్పుడు మేము ముందు రోజు గంట గంటన్నర ఇచ్చేవాళ్ళం. ఇవాళ మాకు సాయిల్ సెన్సార్ వలన day day after day one and half one hour to one and half hour మాత్రమే ఇవ్వగలుగుతాం. అంటే రోజు ఇచ్చేది తప్పిపోయింది మాకు. సాయిల్ సెన్సార్ ఒక రీడింగ్ ఉంటుంది, అందులో అందులో సిబి క్యాల్కులేషన్స్ వస్తాయి. అలా అందులో టెన్ ఉంటే నార్మల్, టెన్కి తక్కువ ఉంటే తేమ ఎక్కువైనట్టు, టెన్కు ఎక్కువ వెళ్తుంటే డ్రై ఎక్కువ అవుతున్నట్టు లెక్క. అది అది చూసుకొని మనము నీళ్ళు వదులుకుంటే సరిపోతుంది. ఫోర్కాస్ట్ ఆ డిజీజ్ వాళ్ళు humidity with weather temperatures calculation చేసుకొని వెదర్ ఫోర్కాస్ట్లో మాకు డిజీజ్ ఫోర్కాస్ట్ ఇస్తున్నారు. అందులో అది కూడా మాకు ఒక వారం నుంచి పది రోజుల ముందే తెలుస్తుంది. దాని ద్వారా అదొక అడ్వాంటేజ్ ఉంది మాకు. రెడ్ సాయిల్ అని కాదు, ఏ సాయిల్లో అయినా వస్తుంది. ఈ మామూలుగా సౌడ్ నేలల్లో రావు. ఇంకోటి వెదర్ ఇది అనేది dry weather important, dry weather important. High humidity ఏరియాలో గ్రేప్ రావడం కష్టం. ఎక్స్ట్రీమ్ కోల్డ్ వెదర్ వెరైటీస్లో కొన్ని ఉన్నాయి కానీ మన దగ్గర లేదు అది. మన దగ్గర అయితే డ్రై వెదర్లోనే బాగా సక్సెస్ ఉంది. అంటే ఈసారి మేము మొదలు పెట్టాము సందర్శన కోసమని. మేము జనరల్గా మన హైదరాబాద్లో సమ్మర్లో ఎక్కువ ఇష్టపడతారు ద్రాక్ష పండు తినడానికి. కాబట్టి మేము ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ వీక్ నుంచి మేము టార్గెట్ చేసుకుంటాం ఏప్రిల్ వరకు. మళ్ళీ మేలో వచ్చేసిందంటే అంత హై టెంపరేచర్స్లో కొద్దిగా నిల్వ ఉండడం కష్టము పండు చెట్టు పైన. కాబట్టి మేము ఎక్కువ ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్లో ప్లాన్ చేస్తాం. అంటే ఇప్పుడైతే మేము అలాగే అనుకుంటున్నాము, మినిమం విజిటర్కు ఒక టూ టూ కేజీస్ మినిమం కొనాలని. టికెట్ ఫేర్ లాంటిది ఏం పెట్టట్లేదు, ఒక విజిట్కి ఇంత కొనాలని మేము ఒకటి పెట్టామంతే. వాళ్ళ ఇష్టము, ఎంతైనా కొనచ్చు. మేము ఇది ఎవ్రీ ట్వంటీ డేస్కి ఒక బ్యాచ్ వచ్చేలాగా రెడీ చేసుకుంటాం. నా ఏరియా ఎయిటీన్ ఏకర్స్లో మాకు సిక్స్ ప్లాట్స్ ఉన్నాయి. సిక్స్ ప్లాట్స్ని సిక్స్ టైమింగ్స్లో వచ్చేటట్టు చేసుకున్నాను నేను. అంటే ఫిబ్రవరిలో ఇప్పుడు ఈ ప్లాట్ రెడీ అయింది, మళ్ళీ ఫిబ్రవరి ఎండింగ్లో ఒకటి వస్తుంది, మార్చ్లో రెండు ప్లాట్లు వస్తాయి, మళ్ళీ ఏప్రిల్లో రెండు ప్లాట్లు వస్తాయి.
కటింగ్ ఒక సైకిల్ లా పెట్టు. అక్టోబర్లో కట్ చేస్తే మనకు ఫిబ్రవరిలో వస్తుంది, నవంబర్లో కట్ చేస్తే మనకు మార్చ్ ఏప్రిల్లో వస్తుంది. అట్లా మేము కటింగ్ కాడ నుంచి వన్ ట్వంటీ డేస్ క్యాలిక్యులేషన్స్ తోటి పోతుంది. ఒకేసారి మక్కేస్తే మార్కెట్లో రేట్ లేకపోవడం, డిమాండ్ లేకపోవడం, ఏమైనా ప్రాబ్లం వస్తే అమ్మలేకపోతాం ఇది. అందుకే మేము ఎప్పుడు నాయర్ అయితే ఎవ్రీ డే ఎవ్రీ వీక్ ఒక ట్వంటీ టన్స్ రెడీ ఉంటాడు చూసుకుంటాను. స్టార్టింగ్లో వచ్చే రేటు అంటే మనకు మొదట మొదలవుతున్నప్పుడు అందరి దగ్గర ఉండదు కాబట్టి ఫ్రూట్ ఉన్న వాళ్ళ దగ్గర రేట్ వస్తుంది. అన్ని ఫార్మ్స్లో ఇండియా లెవెల్లో కూడా అన్ని ఫార్మ్స్లో మొదలైనప్పుడు అప్పుడు రేటు మా కొద్దిగా పడిపోతుంది. తర్వాత మళ్ళీ తర్వాత అయిపోయే ముందులో ఏప్రిల్లో ఏప్రిల్ ఎండింగ్లో కానీ మే స్టార్ట్ వీక్లో కానీ మీకు రేటు మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. ప్రజెంట్ మా దగ్గర మార్కెటింగ్ హైదరాబాద్లో ఎనభై శాతం అయిపోతుంది. ఇరవై శాతము మనకు విజయవాడ, వైజాగ్, చెన్నై, తమిళనాడు, కేరళ నుంచి కూడా వస్తారు. కొంచెం నార్త్ నుంచి కూడా వస్తారు మనకు, ఛత్తీస్గఢ్ ఏరియా నుంచి వస్తారు. మొక్క పైన వన్ ట్వంటీ డేస్కి మక్కేస్తుంది. మేము one forty one fifty days వరకు కట్ చేస్తూ ఉంటాము. తర్వాత కట్ చేసిన తర్వాత కూడా మనకు మేము మా ఇప్పటి వరకు మేమైతే ఫిఫ్టీన్ డేస్ వరకు ఈ క్వాలిటీలో మేము ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ చూస్తాం. మనకు ఒక ట్వంటీ ఫైవ్ డేస్ దాకా ఉండాలి అనుకుంటే మనం కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. కోల్డ్ స్టోరేజ్లో మనం చెయ్యొచ్చు, కానీ అది డైలీ మళ్ళీ ఖర్చు పెరుగుతుంటుంది. అది సమస్య. కోల్డ్ స్టోరేజ్ అంటే కేవలం ఎక్స్పోర్ట్ వరకే మనకు, ఎందుకంటే వాళ్ళ టెంపరేచర్ మెయింటైన్ చేసి పంపిస్తాం కాబట్టి అక్కడ దాకా వెళ్ళడానికి నిల్వ ఉండాలని అది కంట్రోల్ టెంపరేచర్లో పంపిస్తారు కాబట్టి వాళ్ళకి అవసరం. ఇక్కడ మనం యాపిల్ లాగా మనం దీన్ని చేయలేము. డ్రై చేస్తారు కానీ అది ఫ్రెష్ ఫ్రూట్ దొరికినప్పుడు ఒక స్టోరేజ్ ఫ్రూట్ని ఇష్టపడరు. స్టోరేజ్ ఫ్రూట్ అంటే మీకు డైలీ ఖర్చు పెరుగుతూనే ఉంటుంది కదా, దాంట్లో డైలీ కేజీ ఎంకల్లా మనకు ట్వంటీ థర్టీ పైసా పెరుగుతుంటుంది. మన ఇండియాలో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ప్రతి రెండు నెలల్లో ఏదో ప్రాంతంలో మనకు ఫ్రూట్ అనేది అందుబాటులోకి వచ్చేసింది. ఇప్పుడు ద్రాక్ష మా మహారాష్ట్ర, హైదరాబాద్ అయిపోగానే బెంగళూరులో మొదలవుతుంది. బెంగళూరులో మొదలయ్యి అయిపోలోపు తమిళనాడులో కూడా ఈ మధ్య పెరిగింది. అక్కడ వాళ్ళు ఆ టైంలో ఇస్తారు వాళ్ళకు జూ ఆగస్టు జూ సెప్టెంబర్లో వాళ్ళ దగ్గర దొరుకుతుంది. ఆగస్ట్ సెప్టెంబర్ అయిపోగానే ఒక వన్ మంత్ గ్యాప్లో నవంబర్ నుంచి మళ్ళీ మహారాష్ట్రలో స్టార్ట్ అయిపోతుంది. అంటే ఇది సమ్మర్ ఫ్రూట్ కాబట్టి సమ్మర్లో ఎక్కువ ఇష్టపడతారు, వింటర్లో చలిలో ఇష్టపడరు జనరల్గా సమ్మర్. అందుకే సమ్మర్లోనే మీకు ఎక్కువ ఈల్డింగ్ ఎక్కువ కనబడుతుంది ద్రాక్ష. అన్ సీజన్లో దిగుబడి తక్కువ ఉంటుంది, క్వాంటిటీ తక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా ప్రైస్ బాగుంటుంది. ఎక్కడ ఉండదు. మళ్ళీ చెట్టు పైన కూడా దిగుబడి తక్కువ ఉంటుంది ఆ టైంలో, ఇంత దిగుబడి కనబడదు. అప్పుడు ఉండి ఆరు ఆరు ఏడు కేజీల ఆ రకంగానే ఉంటుంది. ఎందుకంటే వర్షాలు పడుతుంటాయి కాబట్టి కొద్దిగా డిజీజ్ కానీ డ్రాపింగ్ కానీ ఎక్కువ ఉంటుంది. పూత టైంలో డ్రాప్ అయిపోతుంది. ఇది ద్రాక్ష అనేది harvesting అనేది ఒక one and half month process. మిగతా మంత్స్ అన్నీ మెయింటెనెన్సే. రెస్ట్ టైం అనేది one one and half మంతే మాకు దొరుకుతుంది అంతే. అది కూడా ఆగస్ట్ సెప్టెంబర్లో. కేన్ మేనేజ్మెంట్ చాలా ముఖ్యం అప్పుడు, అంటే అది వదిలేసినట్టుగా ఉండదు. కంపల్సరీ కేన్ మేనేజ్మెంట్ మేము చేసుకుంటాం కాబట్టి అది మాకు ఆ రిజల్ట్ సీజన్లో చూపిస్తుంది. లేదు లేదు టెన్ ల్యాక్స్ అని కాదు, ఇందులో ఫిఫ్టీన్ కేజెస్ అనుకున్నాం మేము, thirty five rupees thirty rupees అనుకుంటున్నాము. Four and half lakh to five lakhs వస్తుంది ఇది మాకు. ఇప్పుడు ప్రజెంట్ ఇయర్ ఖర్చు రెండున్నర లక్షలు దాటిపోయింది. అంటే మాకు వన్ is to వన్నే ఇప్పుడు వస్తుంది మాకు ఈ మధ్య. రూపాయికి రూపాయి రావచ్చు, రూపాయిన్నర రావచ్చు, లేదా రూపాయి రెండు రూపాయలు రావచ్చు అంతే. Last year market heavy production అయ్యి ఆ ప్రాబ్లం అసలు రూపాయికి అర్ధ రూపాయి కూడా రాలేదు. వర్షాలు పడి, మెయిన్గా వర్షాలు పడి డ్యామేజ్ ఎక్కువింది. ఆ డ్యామేజ్ సరుకు అమ్మడానికి చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఈసారి దిగుబడి ఎప్పుడు బాగానే ఉంటుంది, కానీ అన్సీజనల్ రెయిన్స్ వలన మాకు డ్యామేజ్ బాగా జరుగుతుంది. మళ్ళీ అన్ప్రిడిక్టబుల్ వెదర్ కండిషన్స్ మూలాన ఈ మధ్య ఈ నా ఈ నాలుగైదు ఏళ్ళ నుంచి డిజీజ్ ప్రెషర్ కూడా పెరిగింది. అవన్నీ న్యాచురల్ న్యాచురల్ కానీ చలికాలంలో మనకు తుఫాన్ లాంటి సైక్లోన్స్ లాంటివి వస్తున్నాయి ఈ మధ్య. ఎప్పుడు నవంబర్కి నవంబర్కి అయిపోయి ఈసారి డిసెంబర్లో కూడా వచ్చినాయి. ఫ్లక్చుయేషన్ బాగుంది చలికాలంలో, ఫ్లక్చుయేషన్ బాగుంది. ఒక వారం చల్లగా ఉండడం, ఒక వారం బాగా మళ్ళీ వేడి పెరగడం, ఇలాంటి అన్యాచురల్ కండిషన్స్లో కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. వాతావరణం అదే మాకు డ్రై వెదర్ చాలా ఇంపార్టెంట్. గ్రేప్ అనేది డ్రై వెదర్, సీజనల్గా వర్షాలు పడి సీజనల్గా చలి పెడితే ఏం ప్రాబ్లం లేదు. అన్ అన్సీజనల్ ప్రెడిక్షన్స్ ఏమైనా ఉంటేనే ప్రాబ్లం. ఇప్పుడు నెక్స్ట్ కొత్త వెరైటీ ఎన్ఆర్సీ వాళ్ళు రిలీజ్ చేసిన రెండు వెరైటీస్ ఉన్నాయి. అందులో మేము ప్లాన్ చేస్తున్నాం. అది కొద్దిగా వర్షాకాలం అంటే అన్ప్రిడిక్షనల్ వర్షాలను తట్టుకొని నిలబడే వెరైటీలా కనబడుతుంది మాకు. అది ఆ వెరైటీస్ కోసం మేము ప్లాన్ చేస్తున్నాం. అండ్ ఆ వెరైటీలో డ్యామేజ్ తక్కువ ఉందని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం. సైంటిస్ట్ చెప్పిన ప్రకారం అయితే వాళ్ళు కూడా సేమ్ పన్నెండు నుంచి పదిహేను కేజీల మొక్కకు రావచ్చని చెప్తున్నారు వాళ్ళు. కొద్దిగా అందులో కొన్ని పండ్లు కూడా తగ్గినాయి. మిల్ల మేము కొన్ని సైజింగ్ కోసం హార్మోన్ స్ప్రే చేస్తాము. హార్మోన్ స్ప్రేస్ దాంట్లో లేవు. అది ఒక చాలా మంచి విషయం. అది నేల స్వభావము, వాటర్ స్వభావం జా మంచిగా ఉంటే మనకు ట్వంటీ, ఇది సైంటిఫిక్గా చెప్పింది ముప్పై ఏళ్ళు. మనం లోడు తీసుకున్న విధానం, మొక్క పైన లోడు తీసుకున్న విధానం కానీ సాయిల్ మేనేజ్మెంట్ కానీ కరెక్ట్గా ఉంటే ట్వంటీ ఇయర్స్ అయితే సక్సెస్ఫుల్గా మనం చేసుకోవచ్చు. కానీ ఇప్పటివరకు అయితే రికార్డు ఓన్లీ ట్వెల్వ్ ఇయర్సే చూశారు ఫార్మర్స్. మార్చేసుకున్నారు, వెరైటీస్ మార్చేసుకున్నారు. మళ్ళీ ఇంకోటి ఇందులో స్టెమ్ బోరర్ అని ఒక ప్రాబ్లం ఉంటుంది. ఆ స్టెమ్ బోరర్ వలన స్టెమ్ మెయిన్ స్టెమ్ డ్యామేజ్ అయిపోతుంది తొందరగా. దానికి ఎలాంటి మందులు లేవు, కంట్రోల్ మెజర్స్ లేవు, న్యాచురల్ కంట్రోలే ఉంది. లైట్ ట్రాప్ అవి పెట్టుకొని చేసుకోవడానికి. దాని కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ లేదు. అది అది ఆ సమస్య వలన మేము అది తీసి మళ్ళీ పెట్టడం జరుగుతుంది. మొత్తం స్టెమ్ మొత్తం కింద దాకా వెళ్ళిపోతుంది. సెకండ్ ఇయర్ నుంచి ఎక్కువ మొదలవుతుంది. ఫస్ట్ ఇయర్లో తక్కువ, కానీ సెకండ్ ఇయర్ నుంచి పైన బార్క్ అనేది డ్రై బార్క్ దొరుకుతుంది కదా, అందులో స్టార్ట్ అయిపోతుంది. ఇది ఇప్పుడు యాక్చువల్గా ఇది క్రాప్ టైంలోనే, క్రాప్ మొదలయ్యే టైంకి మీకు ఆ డ్యామేజ్ వస్తుంటుంది. అది రంధ్రాలు వేసేసి లోపలికి వెళ్ళిపోతుంటుంది. రంధ్రాలు వేసినప్పుడు అక్కడ అక్కడ నుండి పైకి చెట్టు ఎండిపోవడం లాగా జరుగుతుంది. అది క్రాప్ టైంలోనే వస్తుంది కాబట్టి మాకు అక్కడ మందులు కొట్టడానికి అవకాశం ఉండదు. Grape any time healthy fruit, healthy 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 fruit ఇది.